ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ వ్యూస్ అయితే ఏమైతలేవు, నాకైతే బాధ అనిపిస్తుంది. థౌజండ్ సబ్స్క్రైబ్ అయ్యారు, థౌజండ్ సబ్స్క్రైబ్ అయ్యారు అందరు అంటున్నారు, కానీ దాంట్లో సగం మంది, హాఫ్ మంది కూడా చూడట్లేదు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చేయాలో బాధ అనిపిస్తుంది. రోజు నేను ఎంత కష్టపడి వీడియో పెడుతున్నా, అందరికీ కూడా నేను నేను దాంట్లో కూడా చెప్పుకున్నా షార్ట్లో, ఒక్కరు కూడా కనీసం థౌజండ్ సబ్స్క్రైబ్ అయిన అయ్యిండ్రు కానీ ఒక్కళ్ళన్నా చూడొచ్చు కదా. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. అసలు వ్యూస్ అయితేలేవు, అసలుకి సబ్స్క్రైబర్స్ పట్టించుకుంటూనే లేరు. ఎంత ఏడుపు వస్తుంది అసలు.
ఏడవకు.
వ్యూస్ అయితే లేవు అసలుకి. ఏమని అంటే సబ్స్క్రైబ్ అయ్యారు సబ్స్క్రైబ్ అయ్యారు అని అంటున్నారు అందరు. కానీ అందుకే నేను చెప్తున్నా, ప్ర- ప్రతి వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటున్నా, చూడండి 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 చూడండి. ప్రతి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటున్నా తెలుసా. నా వ్యూస్ చూడండి, నాది ఛానల్ లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొత్త కొంచెమన్నా మంది చూస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా చెప్పు. ఎంత బాధ అనిపిస్తుంది. ఓ ఐదు వందల మంది ఆరు వందల మంది కూడా చూడట్లే. ఎంత పనులున్నా కానీ ఒక పది నిమిషాలు నా కోసం కేటాయిస్తే ఎంత ఎంత మంచిగా ఉంటుంది కదా. అందుకే చెప్తున్నా కదా, నేనైతే చాలా బాధ అనిపి థౌజండ్ సబ్స్క్రైబ్ అయ్యారని ఆ రోజు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయినా తెలుసా. కానీ ఇప్పుడు వ్యూస్ అయితే లేవని బాధ అనిపిస్తుంది నాకైతే. మస్తు ఎంత బాధ అనిపిస్తుంది అంటే చెప్పొద్దు.
ఏడవకు.
వ్యూసే కావట్లేదు అసలుకి.
చూస్తారు కదా ఫ్రెండ్స్, మా మమ్మీ ఎలా ఏడుస్తుందో. అందుకనే అందరూ అందుకనే ప్లీజ్ అందరూ
అందుకనే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గట్టిగా మాట్లాడు.
చూసారుగా ఫ్రెండ్స్, మా అమ్మ ఎలా ఏడుస్తుందో. అందుకనే అందరు సబ్స్క్రైబ్ చేసుకొని వ్యూస్ కావాలని. Like, share, subscribe, bye.